అందరికీ నమస్కారం అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థమయ్యండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. మనం పార్కింగ్ వెళ్దామండి. పార్కింగ్ అండి, పైకి పోవడానికి మెట్ల అండి, మన ఫాల్ సీలింగ్ అండి, సెంపు అండి, బోర్ ఉందండి. టూ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్న టేక్ కట్టెలతో డోర్ చేపించడం జరిగిందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి. మనం హాల్లో వెళ్దామండి. పదకొండు వందల ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేస్న డోర్ ఇవ్వడం జరిగిందండి. మన ఫాల్ సీలింగ్ అండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. పూజా గది దగ్గర పోదామండి. ఇప్పుడైతే పూజా గది అండి. పూజా గదిలో లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మన ఫాల్ సీలింగ్ అండి, సెల్ఫ్లు అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ వెళ్దామండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. మనం ఫాల్ సీలింగ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వర్క్ అయితే జరుగుతుందండి. ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో ఉంటాయండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ అండి. ఇల్లుకి వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ ఇల్లు వచ్చేసి రాంపల్లిలో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో వచ్చి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటే ఆ బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మేము ఏ కొత్త వీడియో చేసినా మీ ద్వారా వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి మాత్రం.